ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
పక్కింటి గొప్పతనం గురించి నీకు తెలియదు మచ్చా. ఏందా గొప్పతనము? కూర్చో చెప్తా. ఇప్పుడు మీ ఇంట్లో దొంగలు పడతారు. దొంగ దొంగలు నడిస్తే ఫస్ట్ రావాల్సింది ఓలే. పెళ్లి చూపులకు పోతే నచ్చడం లేదు, మళ్ళీ ఫోన్ చేసి చెప్తా ఉంటారు. అప్పుడు వాళ్ళు ఇంట్రాగేషన్ చేసేది పక్కింటి వాళ్ళ దగ్గరే. ఓళ్ళు కానీ నీ గురించి నీట్గా చెప్పినారా అంతే, ఇక నీ జీవితంతో పెళ్ళేలే. పెళ్ళైన తర్వాత నీ భార్య నిన్ను సావ కొడతా ఉంటే ముగ్గు నేను కొట్టేదే అని నీకు సపోర్ట్ చేయాల్సింది ఓలే. అంతెందుకు, నీ పిల్ల కూర బాగా చేయలేదనుకో, పులిసిపోయిన పుల్ల కూర పోయాల్సింది పక్కింటోలే.
అసలేం జరిగింది?
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి.
బ్రో ఇంటి పక్కల వాళ్ళని మాట వరసికి కసురుకున్న రేప్పొద్దున్న నీకే పెద్ద బొక్క బ్రో.
అంతేగా, అంతే.
హాయ్ గాయ్స్, నమస్తే. నేనైతే నా రియల్ వాయిస్తో ఒక వీడియో అయితే తయారు చేసినాను. కిందన ఇక్కడ లింక్ అయితే ఇస్తాను, ఆ లింక్ను అయితే ఓపెన్ చేసి ఆ వీడియోని అయితే చూసేయండి గాయ్స్.
బ్రో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.